Hi, one more mini vlog. So ఈరోజు అయితే నేను మార్కెట్ థీమ్లో ఫోటోషూట్ అయితే ప్లాన్ చేస్తున్నాను మా ట్విన్స్తోని. మా twins నాకు ఎలా సపోర్ట్ చేస్తారు, ఫొటోస్ తీసేటప్పుడు ఎంత అల్లరి చేస్తారు అనేది ఎండ్ వరకు చూడండి. అట్లనే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏదో మా దగ్గర ఉన్న వాటితో ఇలా ప్లాన్ అయితే చేస్తున్నాను. ఫొటోస్ ఎలా వచ్చాయనేది ఎండ్లో యాడ్ చేస్తాను, కొంచెం ఫన్నీగా ఉంటుంది. అలాగే ఈ ఫోటోషూట్ తీసేటప్పుడు చాలా కోతులు వచ్చినాయి అన్నమాట. అందుకే డోర్ పెట్టేసరికి లైటింగ్ మీకు కొంచెం డల్గా ఉంటుంది. ఇలా కూడా ఫొటోస్ ఎట్లా వచ్చినాయి అనేది చూడండి. ఇంకా ఈ కూరగాయలన్నింటినీ చూసి కోతుల మీదనే పడతాయని డోర్ పెట్టి ఫొటోస్ అయితే తీస్తున్నాము. ఈ కూరగాయలన్నీ ఒకే ప్లేట్లలో పెట్టాలనేసి టిఫిన్ ప్లేట్స్లో అయితే పెట్టానన్నమాట. ఇంకా బంతిపూలు ఉంటే బంతిపూలు కూడా యాడ్ చేసినాము. ఇంకా మా చిన్నోన్ని అయితే ఇలా అయితే రెడీ చేశానన్నమాట. వాడు ఎప్పటికీ ఆ మిరపకాయనే తీసుకుంటున్నాడు. ఎక్కడ కొరికితే కారం అయిపోద్దో అని భయానికి వాని దిక్కే చూడాల్సి వచ్చింది. ఇంకా మా పెద్దోన్ని అయితే కూరగాయలు కొనే వాళ్ళలాగా రెడీ చేసామన్నమాట. ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. అసలు ఈ టైంలోనే ఎన్ని ఐడియాస్ ఉంటే అన్నీ ఇంప్లిమెంట్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ మూమెంట్స్ అనేవి మళ్ళీ రావు కదా. సో ఇంకా మా పెద్దోన్ని అయితే కూర్చోబెట్టేసరికి వాళ్ళన్నీ సదరడమే సరిపోయింది. ఇంకా ఫొటోస్ అయితే ఏదో అలా వచ్చాయన్నమాట. ఎండులో యాడ్ చేస్తాను, ఎట్లున్నాయో కామెంట్ చేయండి. వాళ్ళు అసలు ఒక్క ఫోటో కూడా ఫోజ్ ఇవ్వట్లేదు. ఎవి చదువుదాం ఎవి తీద్దాం అదే ఉంది. ఇంకా వాళ్ళకి అప్పుడే చిన్న చిన్నగా పనులు స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇంకా వంకాయ కొరికితే ఎక్కడ ఖరాబ్ అయిపోతాయో అన్న భయానికి ఇంకా తీస్తూనే ఉన్నాము. కానీ వాడు ఎప్పుడు వంకాయనే పట్టుకొని ఉంటాడు. ఇంకా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ చిన్నపిల్లలందరూ ఇంతే అనుకుంటా, ఏది పడితే అది నోట్లో పెట్టుకోవడమే. అసలు వీనికి ఒక పని చెప్తే ఒక పని చేస్తాడు.